Good morning. నేను Doctor Santhosh, senior consultant urologist at Gem Kidney Hospital, Sagar Ring Road, Hyderabad. Kidney stones surgery తర్వాత మనం వాడేటటువంటి స్టెంట్ చాలామంది గుచ్చుకుంటుంది అని అడుగుతుంటారు. ఇది నిజమేనా లేక అపోహనా? ఇప్పుడు చూద్దాం. కిడ్నీ స్టెంట్ స్టోన్ సర్జరీ తర్వాత వాడేటటువంటి స్టెంట్ పాలీయూరిథేన్ కానీ సిలికాన్ కానీ లాంటి మెటీరియల్తో తయారు చేస్తారు. ఇది సాఫ్ట్గా ఉంటుంది, ఇది గుచ్చుకునేటటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ఇది గుచ్చుకుంటుంది అనేటటువంటిది అపోహ మాత్రమే. మరి అలాంటప్పుడు పేషెంట్ చెప్పేది ఏమైనా అబద్ధమా? కాదు. పేషెంట్స్కి స్టెంట్ వల్ల కొన్ని సిమ్టమ్స్ ఉండేటటువంటి అవకాశం ఉంది. స్టెంట్ వల్ల యూరిన్ ఫ్రీక్వెంట్గా రావడము, కొంచెం బర్నింగ్ సెన్సేషన్ ఉండడము, కొంచెం అర్జెంటుగా వెళ్ళాల్సి రావడము అనేటటువంటి లక్షణాలు ఉండొచ్చు. ఈ సిమ్టమ్స్ని వాళ్ళు స్టెంట్ గుచ్చుకుంటుంది అని చెప్తుంటారు అన్నమాట. అయితే ఈ సిమ్టమ్స్ తగ్గడానికి కూడా మనం వాటర్ ఎక్కువగా తీసుకోవడము, అయినా కూడా తగ్గకుండా ఉంటే కొన్ని మెడిసిన్స్ ఉంటాయి, అవి వాడడం ద్వారా స్టెంట్ సిమ్టమ్స్ నుంచి మనం రిలీఫ్ అనేటటువంటిది పొందవచ్చు.